తెలంగాణ సోనా RNR వడ్లు ప్యాకెట్ పైన మాత్రం Telangana Sona R N R one five zero four eight అని ఉంది. అయితే ఇక్కడ వడ్లు విత్తనాలు తెచ్చి వడ్లు మనకు తుకం వలుక్కొని వరి నాటి వరి నాటిన తర్వాత ఎప్పుడైతే మనం వడ్లను అమ్మడానికి మిల్లర్స్ దగ్గరికి లేదంటే వేరే వ్యాపారుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఎదురయ్యే అనుభవాలు ఏంటంటే, ఇది RNR కాదు, ఇది సోనా లేదా కేఎన్ఎం. అంటే ఆర్ఎన్ఆర్లో సోనా కేఎన్ఎం ఉండడం అనేది ఏంటంటే మీకు సందేహం రావచ్చు, కానీ మనకు తీసుకునే విత్తనాలు సరైన ఎంపిక సరిగ్గా లేకపోతే అందులో మనకు ఖచ్చితంగా పంట పండిన తర్వాత అది కేఎన్ఎం గానో లేదంటే సోనా గానో కను మనకు వడ్లు అనేది ప్రొడక్షన్ అనేది వస్తుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, చాలామంది ఇప్పుడు రైస్ మిల్లర్స్ దగ్గరికి రైతులు తీసుకొని వస్తారు. నేను యాజ్ ఏ సూపర్వైజర్ ఒక మిల్లు వర్క్ చేస్తాను కాబట్టి, ఒక పారాబైల్డ్ మిల్లు వర్క్ చేస్తాను కాబట్టి, మనకు ఏంటంటే ఇది వడ్లు తీసుకొని వచ్చినప్పుడు అది నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ ఒక హండ్రెడ్ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు, హండ్రెడ్కి ఎక్కువ ఉండొచ్చు. తెచ్చినప్పుడు ఏంటంటే సడన్గా ఇది RNR కాదు, ఇది సోనా సంథింగ్ లేదంటే వేరే కేఎన్ఎం అని అన్నప్పుడు కేఎన్ఎం వైజ్ తీసుకుంటే ప్రైస్ తక్కువ ఉంటుంది, సోనా వైజ్ తీసుకుంటే ప్రైస్ తక్కువ ఉంటుంది, RNR వైజ్ తీసుకుంటే RNR వెరైటీకి ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది ప్యాడీలో. అక్కడికి వచ్చినప్పుడు రైతు అనేది కన్ఫ్యూజ్ అయిపోతాడు, ఏంటి పరిస్థితి, ఏంది సోనా అనేది, ఇది RNR అని చెప్పి ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ తీసుకొని వస్తే వీళ్ళు సోనా అంటున్నారు, కేఎన్ఎం అంటున్నారు, దీన్ని ఎక్కడ సేల్ చేసుకోవాలి అది అనేది ఫర్దర్గా డౌట్స్ వస్తాయి. అందుకని క్లారిటీగా ఫస్ట్ విత్తనం తీసుకునేటప్పుడే అసలు ఇది ఏంది, ఇది ప్యూర్ ఆర్ఎన్ఆరా అంటే మనకు RNR ప్యూర్ RNR మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే దానిపైన వచ్చే పొట్టు గింజ అనేది సన్నం ఉంటుంది, తర్వాత దానిపైన వచ్చే పొట్టు ఎరుపు రంగు లేకుండా కొంచెం తెలుపు రంగులో ఉండి తెలుపు వర్ణంలో ఉండాలి, అది ప్యూర్ ఆర్ఎన్ఆర్గా మనం పరిగణిస్తాం. కాబట్టి మీరు సీడ్ తీసుకునేటప్పుడు బ్యాగ్లను చూసి మోసపోకండి. సీడ్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఇది RNR అని ఐడెంటిఫై చేసుకున్న తర్వాతనే సీడ్ తీసుకోండి. ఎందుకంటే చాలామంది నేను ఫేస్ చేస్తున్నాను. రీసెంట్ ఒక ఫార్మర్ దాదాపు ఒక ఈ సీజన్లో ఒక ఫోర్ ఫిఫ్టీ బ్యాగ్స్ తీసుకొని వచ్చాడు. మన గవర్నమెంట్ కూడా సమ్ ఫైవ్ హండ్రెడ్ బోనస్ ఇస్తుందని చెప్పారు కదా, ఆ గవర్నమెంట్ త్రూలో తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక లారీ మాట్లాడుకున్నాడు, లోడ్ చేసుకున్నాడు, మిల్లర్స్ దగ్గరికి వచ్చాడు. శాంపిల్ చెక్ చేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఇది వడ్లు పైన వడ్లు చూస్తే మనం ఐడెంటిఫై చేయలేము మేము ఈజీ కూడా, మేము కూడా యాజ్ సూపర్వైజర్ ఎప్పుడైతే వడ్లని మనము ఆ చేతిలో పెట్టి నలిచినప్పుడు ఆ బియ్యం అనేది సైజులో మనకు తెలిసిపోతుంది, ఇది RNR లేదంటే కేఎన్ఎం లేదంటే సోనా. అప్పుడు ఏం చేస్తారు రైతు, మేము ఇది RNR కాదు మేము తీసుకోమని చెప్తాం. అప్పుడు లారీ కిరాయి ఒకటి నింపుకొచ్చి వర్షాలకి ఎక్కడ అమ్మాలి ఎక్కడ చేయాలి రైతు గోల్మాల్లో ఉంటాడు.
అది దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఆ మిల్కి ఈ మిల్కి ఈ మిల్కి ఆ ఈ మిల్ నుంచి ఆ మిల్కి ఆ మిల్ నుంచి ఈ మిల్కి ట్రావెల్ చేసిన తర్వాత అది కేఎన్ఎం కింద కన్సిడర్ చేసి అది కేఎన్ఎం కింద వాళ్ళు అన్లోడింగ్ చేసుకుంటే కేఎన్ఎం ప్రైస్ ఎంత అంటే మాకు సెవెంటీన్ హండ్రెడ్ లేదా సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే RNR అని తీసుకొని పంట వచ్చిన తర్వాత ఇది కేఎన్ఎం, ఇది ఎట్లా ఉంది అట్లా ఉంది పరిస్థితి అంటే రైతులు చాలా మోసపోయే పరిస్థితి. ఇంకోటి ఆ పదిహేను వందలు పద్దెనిమిది వందలకి అంతా కూడా మనకు పెట్టి పెట్టుబడులు కూడా రావు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ముందు సీడ్ తీసుకునేటప్పుడే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే పంట పండిన తర్వాత ఎవరికి ఏం చెప్పినా చెవిటను మొదలు శంఖం ఊదినట్టే తప్ప ఏం ఉపయోగం లేకుండా. జై హింద్, జై అనంతపురం.